ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana కు సంబంధించిన telangana భూభారతి భూమిపై హక్కు రికార్డులు చట్టం రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మనకి ఆర్ఓఆర్ చట్టం రైతులకైతే చుట్టం అనమాట. ఇది తప్పులు తడగ్గా మారి రైతులు ఉసురు తీసిన ధరణి వ్యవస్థ పూర్తి ప్రక్షాళన అయితే కాబోతుంది. ఇందులో మనకి ముఖ్య అంశాలు అయితే మనం చూద్దాం. భూధార్, ప్రతి మనిషికి ఆధార్ లాగా ప్రతి భూ కమతానికి కూడా ప్రత్యేక సంఖ్యతో కూడిన భూ ఆధార్ అయితే ఇవ్వడం జరుగుతుంది. గ్రామ స్థాయిలో రెవెన్యూ సేవలు అయితే ఉంటాయి. గ్రామానికి రెవెన్యూ అధికారితో అందుబాటులోకి రెవెన్యూ సేవలు వస్తాయి. ఇక చట్టబద్ధ హక్కులు నమోదైతే ఉంటుంది. థర్టీ ఎయిట్ ఈ ఇక్కడ థర్టీన్ బి వంటి వివిధ చట్టబద్ధమైన పద్ధతుల ద్వారా పొందిన యాజమాన్య హక్కులు అయితే ఉంటాయి. ఇక భూ హక్కులకు శాశ్వత పరిష్కారం ఉంటుంది. జిల్లా స్థాయిలో రెండంచెల అప్పీల వ్యవస్థ, ప్రత్యేక భూ పరిపాలన ట్రిబ్యునల్, పేద రైతులకు ఉచిత న్యాయ సహాయం కూడా ఉంటుంది. ఇక సాదా బైనామాల క్రమబద్ధీకరణ, ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని పెండింగ్లో ఉన్న సాదా బైనామాల క్రమబద్ధీకరిస్తారు. పకడ్బందీగా మ్యూటేషన్ జరుగుతుందన్నమాట. సరైన విచారణతో రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే మ్యూటేషన్ అప్పీలకు అవకాశం ఉంటుంది. వివాదాలు, డబుల్ రిజిస్ట్రేషన్లు లేకుండా మ్యూటేషన్తో పాటుగా మ్యాప్ అయితే ఉంటుంది. భూ రికార్డుల సవరణ, డిజిటల్ ల్యాండ్ రికార్డుల సవరణ, పార్ట్ బి కేసులపై నిర్ణయానికి అయితే అవకాశం ఉంది. భూ హక్కుల కల్పన, గ్రామ కంఠం ఆబాదీలకు కూడా హక్కుల రికార్డు అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కొత్త చట్టంలో కీలక మార్పులతో telangana వ్యాప్తంగా ఉన్న రైతాంగానికి అయితే శుభవార్త అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.